This is welcome back to our channel Aravind Eragadindla. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ ఒక రైడ్ అయితే స్టార్ట్ చేసినాం. సో హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్ అయితే వెళ్తున్నాం. అక్కడ నుంచి ఇక్కడికి ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకే క్లియర్ గా అర్థమైపోతుంది. సో ప్రస్తుతానికి అయితే క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం మా ఇంటి దగ్గర నుంచి. ప్రీవియస్ బ్లాగ్ లో అయితే మనము మిలిటరీ ఏరియా నుంచి అయితే వచ్చినాం కదా, అప్పుడు అక్కడ వెహికల్ వెళ్తుంది కదా, సేమ్ అలా అయితే వచ్చినాము. సో ఇప్పుడు మీకు ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చినాం అనేది మీకు చూపించలేం కాబట్టి సో ఈ రూట్ అయితే మీకు చూపిస్తున్నా. సో ఎక్కడికి మళ్ళీ సో ఆ రోడ్ స్ట్రేట్ వచ్చేసి ఈ రోడ్ లో అయితే మనం కలిసినాము. ఇలా అయితే ఆ రోడ్ నుంచి ఈ రోడ్ అయితే వచ్చేసిన. ప్రెసెంట్ అయితే ఇది జేబీఎస్కి వెళ్ళే రోడ్, సికింద్రాబాద్ రూట్ అన్నమాట. సో ట్రాఫిక్ చూడండి, నార్మల్ నార్మల్ అయితే ఉంది. ఇక సికింద్రాబాద్ కి అరౌండ్ ఇంకా లెవెన్ మినిట్స్ అయితే చూపిస్తుంది. ఇక మొత్తానికి అయితే ఇక్కడ కనిపిస్తుంది మ్యాప్ అన్నమాట అది. సో ఆల్మోస్ట్ మన ట్రైన్ అయితే వెయిట్ చేస్తుంది. ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్ అయితే ఫైవ్ అయితే అయిపోయింది. మరి మొత్తానికి అయితే రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మనం ఆల్రెడీ టికెట్స్ అయితే బుక్ చేసినాం కాబట్టి టెన్షన్ లేదు. ఏ విధంగా రష్ ఉందో. సో మనకైతే తుంగభద్ర ఎక్స్ప్రెస్ మనది చూడాలి. మళ్ళీ తుంగభద్ర ఎక్స్ప్రెస్ ఎక్కడ ఉంది, ఏ ప్లాట్ఫామ్ నెంబర్ మీద ఉంది అనేది చూడాలి. ఇక్కడ నుంచి సెవెన్ ఫార్టీకి ఉంది. ఇంకా మనం అక్కడ దిగే వరకు around nine thirty nine thirty eight అయితే అవుతుంది. చూడాలి మరి ఈ ట్రైన్ అనుకున్న టైంకి తీసుకెళ్తుందా తీసుకెళ్ళదా అని చెప్పి. సో బయట చూడండి ఒక్కసారి. అదేనా? ఇదే అన్నమాట. యాక్చువల్గా ఆ ట్రైన్ అనుకున్నాం, అది కూడా సేమ్ మహబూబ్ నగర్ కర్నూలు వెళ్తుంది, ఇది కూడా కర్నూలు వెళ్తుంది. సో చాలా డిఫరెంట్గా ఉంటుంది మన సీటింగ్ అనమాట. వన్ అండ్ హాఫ్ అవర్ జర్నీకే కాబట్టి ఈ విధంగా అయితే బుక్ చేసుకున్నాం. చాలా చాలా సార్లు అయితే ఈ ట్రైన్ అయితే ట్రై చేసినాం తుంగభద్ర ఎక్స్ప్రెస్, ఎందుకంటే నార్మల్గా మా విలేజ్కి వెళ్ళాలంటే ఇదే ట్రైన్కి అయితే మేము వెళ్తుంటాము. ఇదే ట్రైన్కి అయితే నేను మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తా. వాళ్ళిద్దరు పోయి ఆడ విండో సీట్లో కూర్చున్నారు. తర్వాత ఈడు కూడా విండో సీట్ కోసం మాత్రము ఎత్తుకుతున్నాడు. ఇప్పుడు చూడండి వీడు ఏం చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు మామ? రైల్వే స్టేషన్ బయట అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఆ ట్రైన్ కూడా ఈ ట్రైన్ వెళ్ళిన టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కి ఆ ట్రైన్ బయలుదేరుతుంది. సో చూడాలి మరి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇది డిలే వెళ్తుందా అది డిలే వెళ్తుందా అనేది చూడాలి. ఇక్కడ కొద్ది ఫ్రంట్ కు రాగానే ఆపేసినారు. ఇప్పుడు అయితే ఆ ట్రైన్ క్రాసింగ్ అవుతుంది. సో అందుకోసం అయితే వీళ్ళు మనల్ని ఇక్కడ అయితే ఆపారు. సీతాఫల్ మండికి దగ్గరలో అయితే మనం ఉన్నాం సికింద్రాబాద్ లో. సో మళ్ళీ ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. అక్కడ ట్రైన్ వెనకాల కొద్దిగా ఇక్కడ ట్రైన్ వెనకాల మూవ్ అవుతుంది. ఇప్పుడు ఈ ట్రైన్ కూడా కదులుతుంది. చాలా రోజుల తర్వాత ఇట్లా ట్రైన్ జర్నీ చేస్తున్నా నేను. ఒక పెద్ద రైడ్ అయితే వేస్తున్నా. మాక్సిమం ఈ మంత్ ఆర్ నెక్స్ట్ మంత్ అయితే ఒక పెద్ద రైడ్ అయితే ఉంటది. సో ఇలానే ట్రైన్ జర్నీ అన్నమాట. అది కూడా అది కొన్ని గంటలు ఉంటది. ఇది ఒక వన్ అవర్ టూ అవర్స్ లాగా కాదు. సో చాలా విషయాలు అయితే మాట్లాడుకుందాం అందులో. ప్రస్తుతానికైతే చిల్ మూమెంట్, చిల్ ఎంజాయ్ చేద్దామని ఫ్రెండ్స్ తో కలిపి వచ్చినా కాబట్టి ఇక్కడ ఏం మాట్లాడట్లేను, జస్ట్ ఈ బ్లాగ్ ప్రకారంగా మాత్రమే మాట్లాడుతున్నా. సో మనకు ఇప్పుడు around nine thirty nine thirty eight ఆ టైంకి అయితే మనం మహబూబ్నగర్లో రీచ్ అయిపోతాం. సో అక్కడ నుంచి డైరెక్ట్గా మనం అయితే ఒక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ప్రీవియస్ నా బ్లాగ్స్ అయితే మీరు చూసినట్టు అయితే కురుమూర్తి జాతర అని చెప్పేసి అయితే మీరు ఆల్మోస్ట్ ఒకవేళ మీకు తెలియకపోతే నా బ్లాగ్ అయితే చూడండి. అండ్ ఇక్కడ ఈ సింబల్ అయితే వేస్తున్నా, అక్కడైతే ఉంటది సేమ్ అలాంటిదే. ఒక ఒకటి ఇప్పుడు ప్రెసెంట్ అలాంటి జాతర లాంటిది ఇప్పుడు ఒకటి మన్యంకొండ జాతర అని చెప్పేసి దేవరకద్ర దగ్గర అయితే ఉంటది అనమాట. సో ఇక తమ్ముళ్ళు కూడా వచ్చేసింది అనమాట మనకు. యాక్చువల్గా ఇప్పుడు మనకు ఇది కనిపిస్తుంది కదా, అది మెట్రో. ఇంకా అక్కడ నుంచి ఉప్పల్కి వెళ్ళే లైన్ అది మెట్రో లైన్. ఇక్కడ నుంచి మొత్తం ట్రైన్. చాలా రోజుల తర్వాత ఇట్లా ట్రైన్ బ్లాగ్ అయితే తీస్తున్నా నేను. మహబూబ్ నగర్ కూడా ఎంటర్ అయిపోయినాం.
शून्य दो तीन सिकंदराबाद जंक्शन से कर्नूल सिटी तक जाने वाली तुंगभद्रा एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक एक पर आ चुकी है।
సో మనం వచ్చిన ట్రైన్ వచ్చేసి ఇదే అనమాట. ఇక్కడ నా వాయిస్ కన్నా వీళ్ళ వాయిస్ ఎక్కువ వస్తుంది. సాయి చేస్తున్నాడు, లోకల్ ఇద్దరు అట్లా వస్తున్నారు. యాక్చువల్గా సాయికి తెలుసు మహబూబ్ నగర్, ఇక నాకంటే మనకు తెలిసిన ఏరియా అనమాట అది. సో వాళ్ళిద్దరికి చూడాలి మళ్ళీ వాళ్ళిద్దరిని ఎట్లా ఆగం చేద్దాం అనేది. సో ఇదే ఇక్కడ నుంచి టికెట్ కౌంటర్ ఒకటి. ఇక బయట ఆల్మోస్ట్ మనకు సెంట్రల్ లోకల్ బస్ స్టాప్కి వెళ్ళడానికి చాలా వెహికల్స్, ఆటోస్ అవి ఉంటాయి. ఇక్కడ టికెట్ కౌంటర్, ఇది రైల్వే స్టేషన్, ఇది అవుట్. మన్యంకొండ టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇదే అన్నమాట టెంపుల్. అదొక కోనేరు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం. ఇంకా నేను తీసుకొచ్చిన వెహికల్ ఏమో అక్కడ ఉంది, పార్కింగ్ చేసిన. ఇంకా ముందు అయితే ఆ ఇది గుండు మొత్తం ఇది. ఇప్పుడు వెళ్ళాలంటే అక్కడ, సో ముందు వెళ్దాం. సో గాయస్ మొత్తానికి అయితే అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని అయితే ఇంకా స్టార్ట్ అయిపోయినాం. మీకు ఇది ఎంట్రన్స్, లోపలికి అయితే ఇట్లా వెళ్ళాలి. చూసారా అయితే ఆల్మోస్ట్ అయితే ఖాళీగా ఉంది. రెండోది ఏంటంటే ఇంకా మూడు రోజులు శివరాత్రి, అంటే మీరే డేట్స్ చూసేసుకొని మేము ఎప్పుడు వచ్చినాము. శివరాత్రి రోజు అయితే ఇప్పుడు మీకు ఇంత ఖాళీగా అనిపిస్తుంది కదా, అప్పుడైతే ఫుల్ ఈ టైంలో నిండిపోతుంది. అమ్మా చాలా ఖాళీగా ఉంది అంతా. పైకి వచ్చేసినాం.
యాక్చువల్గా కురుమూర్తి స్వామి టెంపుల్ లోపలికి అయితే చూపించలేను, కానీ ఇది మీకు లోపలికి చూపిస్తుంది. అంతే ఇక చాలా ఖాళీగా ఉంది మొత్తం గుడి మొత్తం. మా వాళ్ళు షాక్ అవుతారు, చాలా జనం ఉండరు మంది ఉన్నారు అని చెప్పేసి అన్నారు, కానీ ఎంత ఖాళీగా ఉందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఒక్కొక్కసారి ఫుల్ రష్ ఉన్నప్పుడు వస్తాం, లేదంటే ఇగో మొత్తం ఖాళీగా ఉన్నప్పుడు వస్తాం. అమ్మా, మళ్ళీ పైకి చాలా మెట్లు ఉన్నాయి. మెయిన్ టెంపుల్. శివరాత్రి రోజు అయితే ఫోన్ కూడా పెట్టనిస్తే పెట్టేంత ఛాన్స్ ఉంటుందో ఉండదో మరి. లోపలికి వెళ్ళి స్టార్ట్ అయిపోయింది. ఇస్తారో లేదో నాకు కూడా అంత ఐడియా లేదు. అంతా డైరెక్ట్ గా నాకు లైవ్ గా దర్శనం వచ్చే భాగ్యం అయితే కలిగింది మాకు. ఇప్పుడు ఎగ్జిట్ ఇది అనమాట. సో ఇక్కడ నుంచి నుంచి బయటికి వెళ్ళిపోతే ఎగ్జిట్ ఇది. చూసే టైంకి శివరాత్రి టైం అయితే వచ్చేసి ఉంటుంది. సో ఇది ఒక అరౌండ్ ట్వంటీ నడురా బాబు కాలుతున్నాయి. Okay twenty days one month వరకు అయితే ఉంటది ఈ ఇక్కడ జాతర ఇదంతా. నార్మల్ టైమ్స్ లో కూడా వస్తుండొచ్చు ఇక్కడికి దర్శనం చేసుకోవచ్చు. చూసారు కదా ఇంత బ్యూటిఫుల్ వ్యూ అయితే మీరు కంపల్సరీ విజిట్ చేయండి. మహబూబ్ నగర్ లో నియర్ బై దేవరకద్ర ఏరియాలో ఉంటది కాబట్టి ఇక తెలిసింది కదా వెనకాల వీళ్ళు. నెక్స్ట్ అయితే కిందికి అయితే వెళ్దాం. ఇంకా నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి అనేది చూద్దాం. నుంచి కిందికి వచ్చే టైంలో అయితే మనకు ఈ కొన్నింగలు అయితే కనిపించినాయి. వీటిని కోతులు కాదు కొన్నింగలు. సో ఇక డౌన్ లో ఇవే అనమాట, మన నెత్తి మీదనే ఉన్నాయి. మొత్తానికి అయితే మహబూబ్నగర్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఎందుకంటే చాలా వరకు అయితే మన తమ్ముడిది అయితే వెహికల్ తీసుకున్నాం, ఎందుకంటే ట్రైన్లో వచ్చినాం కదా. సో మహబూబ్నగర్ తమ్ముడు ఉన్నాడు, సో తమ్ముడిని వెహికల్ తీసుకొని ఇక నలుగురు ఉన్నాం కాబట్టి ఇద్దరు ట్రాన్స్పోర్ట్లో వచ్చిండ్రు, రెండోది ఇంకొకడు అయితే నాతో పాటు డైరెక్ట్ బైక్ మీదకి అయితే తీసుకుని వెళ్ళినాం. సో డైరెక్ట్గా అక్కడ దర్శనం అయితే అయిపోయింది, మీరు చూసారు కదా. సో డైరెక్ట్గా మేము మహబూబ్నగర్లో తమ్ముడికి అయితే వెహికల్ ఆర్డర్ చేసి డైరెక్ట్ అయితే మహబూబ్నగర్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు సో అరౌండ్ ఫైవ్ ట్వంటీకి అయితే మాకు ఇక్కడ నుంచి డైరెక్ట్గా సేమ్ ఇప్పుడు మార్నింగ్ ఏదైతే ట్రైన్ వచ్చిందో సేమ్ మళ్ళీ ట్రైన్ రిటర్న్ అయితే ఉంది. సో ఆ ట్రైన్ అయితే రిటర్న్ ఎక్కేసి అయితే వెళ్దాం.